V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
జురాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటా లుక్కు? వెళ్ళి డిక్కీలో సామాన్లు తీసుకురా.
పర్వాలేదు, ఉంచుకో. డిక్కితి.
ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చావు?
సారీనే.
అది సరిగాని అతనెవరే?
వీడా వాడు అసిస్టెంట్.
మరి అతను?
వాడా మన బాడీ గార్డ్. అవును, పెళ్లి కూతురేది?
లోపల మేకప్ అవుతుంది. నీ మీద చాలా కోపంగా ఉంది. కనీసం రెండు రోజుల ముందైనా వస్తావని ఎక్స్పెక్ట్ చేసింది.
దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే. ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది. రండి, దాని దగ్గరికి వెళ్దాం. Hi uncle.
నమస్తే సార్, welcome sir. మీకు వైజాగ్ కార్డు పంపించాను సార్. పర్సనల్గా చెబుదామని ఫోన్ కూడా చేశాను. మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు. అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను. మీకు అందుతుందో లేదో, వస్తారా రారోనని తెగ టెన్షన్ ఫీల్ అయ్యాను సార్.
నాకు ఇన్ఫర్మేషన్ అందింది, అందుకే వచ్చాను.
చాలా సంతోషం సార్. మీరు రండి సార్. గోమతి, దీపికా కపులా కోనాయా దేక్.
ఏంటి అతన్ని బాడీ గార్డ్ అన్నావు? అంకుల్ ఏమో అంత రెస్పెక్ట్ ఇచ్చి హడావుడి చేస్తున్నారు.
ఉండవే, అసలే మతిపోయి నేనేడుస్తుంటేను.
హలో, ఏంటి జురాసిక్ పార్క్ లో పెద్ద డైనోసార్లా మొహం పెట్టావు? షాక్ అయ్యావా? అప్పుడే ఏమైంది? ఇంకా ముందుంది. ఇదిగో నీ బ్యాగ్, ఇదిగో నీ పెట్టి.
నీకెప్పుడూ చెప్తుండేవాడినే, మా పోలీసుల హీరో, మా డిపార్ట్మెంట్కే గర్వకారణమని.
అంటే ఏసీపీ సూర్య?
అవునమ్మా.
Nice meeting sir. I'm so thrill sir.
నా భార్య సార్.
నమస్తే జీ.
నమస్తే.
మా అల్లుడు sir.
Glad to meet you sir.
వాళ్ళ father sir, A C P Suryam sir.
Hello sir.
ఏవే రమ్మా, ఇలా రావే.
ఏ నిన్నే పిలుస్తుందే. నోరు ముయ్యండి.
Hello, calling, go go fast.
Sir sir, Rambha అని నా close friend sir. A C P Suryam గారే.
బావకి మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి?
మరదలా?
ఓహో, ఇది పెళ్లి మండపం కాదు, పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్టరీ. ఇండియాలో ఉండే పెళ్లి కూతుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక అమ్మాయిని సెటప్ చేసుకుంటారు. ఆ లేత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్ల నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే.
Hello, Excuse me, నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్గా నేను మీకు నచ్చుండాలి.
Hi.
Am I correct? ఆహా, ఇంకా ఎందుకు ఆలస్యం, పదండి పార్క్ వెళ్దాం.
అమ్మో, పార్కుకా? ఎందుకు?
ఎందుకేమిటి, మనసు విప్పి మాట్లాడుకోవడానికి.
అమ్మో వద్దండి, మాదసలే సాంప్రదాయమైన కుటుంబం. మీరు నన్ను పార్కుకు తీసుకువెళ్తారు, అక్కడున్న లవ్ జంటల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం మీద చేయేస్తారు. ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకో తీసుకెళ్తారు. అమ్మో, అక్కడ ఏ తప్పో జరిగిపోతుంది. వద్దండి, మాదసలే సాంప్రదాయమైన కుటుంబం.
అయ్యయ్యో, నేను అలాంటి వాడిని కాదండి. నేను మిమ్మల్ని ఏమీ చేయను. పోనీ పార్కు వద్దంటే మనిద్దరం కలిసి సినిమాకి వెళ్దాం.
సినిమాకా? అమ్మో వద్దండి, మాదసలే సాంప్రదాయమైన కుటుంబం. ఇద్దరం సినిమాకి వెళ్ళాక న్యూస్ రీల్ అవగానే లైట్లు ఆపేస్తారు. ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు. ఆ చీకట్లో లిప్ టు లిప్ కిస్ చేస్తారు. ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది. అమ్మో వద్దండి, మాదసలే సాంప్రదాయమైన కుటుంబం.
అయ్యయ్యో, ఆ మాటకొస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి. నేను చాలా జెంటిల్మేన్ని, ఎలిజిబుల్ బ్రహ్మచారిని. నేను మిమ్మల్ని ఏం చెయ్యను, మీ ఒంటి మీద అసలు చెయ్యే వెయ్యను. ప్రోమిస్.
నువ్వేం చేయనప్పుడు నీతో సినిమాకి పార్కుకి రావడం దేనికి రా జాకో.
అమ్మో, సాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇదా? కొంపదీసి ఎవరు చూడలేదు కదా?
నేను చూశాను కదా.
పడక పడక నీ కంట్లోనే పడ్డానా తల్లి?
నేనెవరికి చెప్పను గాని నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
ఏమిటది?
పెళ్ళైందా?
నాకా?
ఛీ, నీ కాదు, ఆయనకి.
ఆయనకా? ఓహో, మా గురుడికా?
అవును.
అయ్యింది. పదమూడేళ్ల కొడుకు, పదేళ్ల కూతురు.
నిజమా?
ఉండి ఉండుండేవారు. మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఉంటే. అబ్బో, ఎందుకు కొట్టావు?
ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు.
ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షను?
అందుకు.
ఓం యదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదేపదం సమోడమస్య పాగం సురే స్వాహా. ఓం విష్ణవే స్వాహా. ఓం యజ్ఞాయ స్వాహా. ఓం కేశవాయ స్వాహా. ఓం నారాయణాయ స్వాహా. ఓం మాధవాయ స్వాహా. ఓం అగ్నయే.
ఎందుకే అలా ఉన్నావు?
కష్టాలు వచ్చేసాయి.
ఎవరికే?
ఇంకెవరికి, మా నాన్నకి.
ఎందుకు?
నాకు పెళ్లి మూడు వచ్చేసింది.
వెళ్తే బాగుండేది.
లేదండి, రేపు మార్నింగే డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
సార్, నేను మీకు చెప్పేంతటి వాణ్ణి కాదు, కానీ మీరు వెళ్ళేది హైదరాబాద్. అక్కడ ధనరాజు గాడు పరమ కిరాతకుడు. మీరు వాడి విషయంలో కాస్త అలర్ట్గా ఉండటం మంచిది sir.
I will take care of myself. Anyway, thank you, bye.
మంచిది సార్.
See you.
నమస్తే G.
Thank you sir.
Tata stereo.
Rye, shut up.
Why?
ఎక్కు.
Yes yes,
వెళ్ళొస్తాం సార్.
ఉంటారు sir.
go go.
Uncle, అసలు ఆ ధనరాజ్ అంటే ఎవరు? వాడు అంత డేంజరస్ ఫెలోనా?
Admit చేసినప్పుడు మా నాన్న కండిషన్ బతికే ఉన్నాడు.
చాలా సీరియస్గా ఉందండి.
He was alive. He was not dead. Am I right?
Yes sir.
But now eternal sleep, శాశ్వత నిద్ర. ఇక లేవడు, బాబు అని నన్ను పిలవడు. చంపేశారు. అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు, కమిషన్లు, ఐపీసీ సెక్షన్లు వేటాడతారు. బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్లో నీట్గా డ్రెస్అప్ అయి స్టెరిలైజ్డ్ వెపన్స్తో పండగలప్పుడు పెంచుకున్నవాడే పొట్టేలను కోసినట్టుగా లైసెన్స్డ్ ప్రొఫెషనల్ కిల్లర్స్. ఊపిరున్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు. ఇలా నమహన. I won't spare anybody. He was my father. I'm the judge, the only judge who can decide this case. ఈ ముద్దాయిలు బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడమైనది. This is my judgement. You know, my father was a great man. Just three hundred మూడు వందల రూపాయలతో హైదరాబాద్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు. He was really great.
Control చేసుకోండి సార్. దేవుడు లాంటి మనిషి, ఆ దేవుడిలోనే ఐక్యమైపోయాడు మహానుభావుడు.
అవును, మహానుభావుడు. ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
ఏంట్రా అది?
రేపు దీపావళి పండుగ అన్నా.
నో, మహానుభావుడు పోతే మౌనం పాటించాలి గాని మందులు కాల్చకూడదు. నా దుఃఖం ఎవరికీ సంతోషం కాకూడదు. రేపు పండగ జరగకూడదు. అడ్మిట్ చేసినప్పుడు మా నాన్న కండిషన్ బతికే ఉన్నాడు.
చాలా సీరియస్గా ఉందండి.
He was alive. He was not dead. Am I right?
Yes sir.
But now eternal sleep, శాశ్వత నిద్ర. ఇక లేవడు. బాబు అని నన్ను పిలవడు. చంపేశారు. అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు, కమిషన్లు, ఐపీసీ సెక్షన్లు వేటాడతారు. బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్లో నీట్గా డ్రెస్అప్ అయి స్టెరిలైజ్డ్ వెపన్స్తో పండగలప్పుడు పెంచుకున్నవాడే పొట్టేళ్లను కోసినట్టుగా లైసెన్స్డ్ ప్రొఫెషనల్ కిల్లర్స్. ఊపిరున్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు. ఇలా నా మహాన. I won't spare anybody. He was my father. I'm the judge, the only judge who can decide this case. ఈ ముద్దాయిలు బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడమైనది. This is my judgement. You know, my father was a great man. Just three hundred మూడు వందల రూపాయలతో హైదరాబాద్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు. He was really great.
Control చేసుకోండి సార్. దేవుడు లాంటి మనిషి, ఆ దేవుళ్ళలోనే ఐక్యమైపోయాడు మహానుభావుడు.
అవును, మహానుభావుడు. ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఏంట్రా అది?
రేపు దీపావళి పండుగ అన్నా.
నో, మహానుభావుడు పోతే మౌనం పాటించాలి గాని మందులు కాల్చకూడదు. నా దుఃఖం ఎవరికీ సంతోషం కాకూడదు. రేపు పండగ జరగకూడదు.